అందరికీ నమస్తే, welcome back to Rainbow Home Cooking. ఈరోజు చూపించబోయే స్పెషల్ రెసిపీ గోధుమ పిండి దోశలు. ఇన్స్టెంట్గా చాలా సింపుల్గా చేసుకునే బ్రేక్ఫాస్ట్ రెసిపీ. ఇడ్లీ పిండి, దోశ పిండి రెడీగా లేనప్పుడు చాలా ఈజీగా ఈ దోశల్ని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. క్రిస్పీగా చాలా టేస్టీగా, టేస్ట్ చాలా బాగుంటాయి. ఇంకా చాలా సింపుల్ రెసిపీ కూడా. ఈ రెసిపీ కోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని 3 కప్పుల గోధుమ పిండిని తీసుకోవాలి. 3 కప్పుల గోధుమ పిండికి 1 కప్పు బియ్యం పిండిని యాడ్ చేసుకోవాలి. బియ్యం పిండి వేసుకోకపోయినా కూడా ఈ దోశలు వేసుకోవచ్చు, వేసుకుంటే క్రిస్పీగా వస్తాయి. తర్వాత రుచికి సరిపడినంత సాల్ట్, 1 టీ స్పూన్ జీలకర్ర, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కారానికి మీరు తగినట్టు వేసుకోండి. తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ 1 కప్పు వేసుకుని వాటర్ వేసుకుని పిండిని పలుచగా కలుపుకోవాలి. పిండి పలుచగా ఉంటేనే దోశలు క్రిస్పీగా వస్తాయండి. వాటర్ చూసుకుని యాడ్ చేసుకోండి. పిండిని ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. 10 నిమిషాల తర్వాత ఒకసారి మొత్తం అంతా బాగా కలిపేసుకోవాలి. అవసరమైతే మీరు వాటర్ యాడ్ చేసుకోండి, పిండి అయితే పలుచగానే ఉండాలి. తర్వాత పెనంకి కొంచెం ఆయిల్ని అప్లై చేసుకొని బాగా వేడెక్కిన తర్వాత దోశల్ని వేసేసుకోవాలి. దోశ వేసుకునేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకుని వేసుకోవాలి. ఈ దోశ అంతా కూడా లో ఫ్లేమ్ మీదే కాల్చాలండి. అప్పుడే దోశ క్రిస్పీగా టేస్టీగా వస్తుంది. పైన ఈ విధంగా ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఇలా పైన అంతా ఆయిల్ అప్లై చేసిన తర్వాత లో ఫ్లేమ్ మీద ఈ దోశల్ని కాల్చాలి. వన్ సైడ్ అంతా ఇలా బాగా కలర్ వచ్చిన తర్వాత మనం ఇలా తీసేసుకోవచ్చు. అవసరమైతే ఇంకొక సైడ్ కూడా టర్న్ చేసుకుని కాల్చుకోవాలి. ఈ దోశలు వేడివేడిగా తింటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలా పెనం నుంచి తీసిన వెంటనే తినేస్తే వేడివేడిగా చాలా టేస్టీగా ఉంటాయి. పిండి సగం అయిన తర్వాత ఇలా చిక్కబడిపోతుంది. మళ్ళీ వాటర్ యాడ్ చేసుకోవాలి. అవసరమైతే సాల్ట్ కూడా చూసుకుని వేసుకోవాలి. పిండి పలుచగా ఉంటేనే దోశలు క్రిస్పీగా వస్తాయండి. ఇలా వాటర్ యాడ్ చేసుకుని దోశల్ని వేసుకోవడమే. చూశారు కదా, గోధుమ పిండి దోశలు చాలా సింపుల్గా రెడీ అయిపోయాయి. క్రిస్పీగా చాలా టేస్టీగా చాలా చాలా బాగుంటాయి. ఇన్స్టెంట్గా సింపుల్గా చేసుకునే బ్రేక్ఫాస్ట్ రెసిపీ చాలా సింపుల్ రెసిపీ అండి. క్రిస్పీగా చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి రెసిపీని ట్రై చేసి చూడండి. Thanks for watching.